గుంటూరు జిల్లాలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగను అరెస్టు చేశారు గుంటూరు జిల్లా కొల్లిపర పోలీసులు.
అంతర్రాష్ట్ర దొంగను అదుపులోకి తీసుకున్న కొల్లిపర పోలీసులు. వివరాలు వెల్లడించిన ఎస్పీ వకుల్ జిందాల్. పగలు రెక్కీ నిర్వహించి తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసుకొని రాత్రి వేళ చోరీలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగను అరెస్టు చేశారు గుంటూరు జిల్లా కొల్లిపర పోలీసులు. నిందితుడు వివరాలను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ బుధవారం జిల్లా పోలీస్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ఎన్టీఆర్ జిల్లాకు చెందిన మల్లికార్జున్ రెడ్డి బీటెక్ ఉన్నత విద్య అభ్యసించి చెడు అలవాట్లకు, బెట్టింగ్లకు బానిసై సులువుగా డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో దొంగతనాలకు పాల్పడుతున్నట్లు తెలిపారు ఎస్పీ వకుల్ జిందాల్. ఈ నెల పంతొమ్మిదో తేదీన జిల్లాలోని కొల్లిపర పోలీస్ స్టేషన్ పరిధిలో గల మున్నంగి గ్రామంలో నిందితుడు ఓ ఇంట్లో చోరీకి పాల్పడినట్లు తెలిపారు. నిందితుడి వద్ద నుండి పదహారు లక్షల రూపాయల విలువైన బంగారం, ఐదు వందల గ్రాముల వెండి, ఐదు వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. నిందితుడిపై తెలంగాణలో కూడా పలు కేసులు ఉన్నట్లు తెలిపారు.
కొల్లిపర పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నైన్టీన్త్ డిసెంబర్ ఒక దొంగతనం జరిగింది, హౌస్ బ్రేకింగ్ జరిగింది. మర్రి శివగోపి అనే ఒక కంప్లైనెంట్ ఇంట్లో వాళ్ళు లేని సమయంలో తాళం ఆ, తీసి, లోపల బీరువా తాళం కూడా తీసి sixty grams gold, five thousand cash దొంగతనం చేయడం జరిగింది. దాని మీద కొల్లిపర పోలీస్ స్టేషన్లో crime number one seventy two bar twenty five కింద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. సో ఈ కేసులో ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్లో ఒక మనిషి ఆ, మాస్క్ వేసుకొని అనుమానాస్పదంగా తిరుగుతూ స్కూటీ మీద కనపడడం జరిగింది. దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి, టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేసి చాలా చాకచక్యంగా ఈరోజు ఆ ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ఆ ముద్దాయి పేరు మల్లికార్జున్ రెడ్డి. ఇతను ఎన్టీఆర్ జిల్లా ఆ, వత్సవాయి మండలం సంబంధించి భీమవరం గ్రామం నివాసి. ఇతని మీద ఇంతకు ముందు కూడా మూడు కేసులు హైదరాబాద్లో నమోదు అయి ఉన్నాయి, దొంగతనం కేసులు. ఇతను ఇతని దగ్గర నుంచి ఈరోజు ninety six grams gold, five hundred grams silver recover చేయడం జరిగింది. అదేవిధంగా ఫైవ్ థౌజండ్ క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది. మొత్తం ప్రాపర్టీ వర్త్ సిక్స్టీన్ ల్యాక్స్ ఇతని దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇతను ఈ క్రైమ్తో సహా ఇంకా కూడా మూడు క్రైమ్స్ కన్ఫెస్ చేయడం జరిగింది. సో ఈ కొల్లిపర సంబంధించి సిక్స్టీ గ్రామ్స్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా మేడికొండూరు పిఎస్ సంబంధించి ఒక కేసు, తెనాలి రూరల్ సంబంధించి కూడా రెండు కేసెస్లో ఇతను కన్ఫెస్ చేసి రికవరీ చేయడం జరిగింది. సో ఇతను అన్ఎంప్లాయిడ్గా ఉన్నాడు. ఇతను ఇంట్లో ఉండి బెట్టింగ్కి అలవాటు పడ్డాడు. సో ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బులు పెట్టడము, డబ్బులు పోగొట్టడము, ఈ డబ్బులు పోగొడితే ఈ డబ్బుల కోసము దొంగతనాలు చేయడం స్టార్ట్ చేశాడు. సో ఈ బెట్టింగ్ వల్ల ఇతను ఈ దొంగతనాలకి పాల్పడడం జరుగుతుంది. సో ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ మంచి ఇన్వెస్టిగేషన్ చేసిన, మంచిగా ఈ కేసు డిటెక్ట్ చేసిన డిఎస్పి తెనాలి, అదేవిధంగా తెనాలి రూరల్ ఇన్స్పెక్టర్ నాయబ్ రసూల్, ఎస్ఐ కొల్లిపర ప్రసాద్ అండ్ వాళ్ళ టీంని అభినందించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకి మా విజ్ఞప్తి ఏంటంటే ప్రజలకి మా విజ్ఞప్తి ఏంటంటే ఈ ఎక్కడైనా ఎవరైనా బయటికి వెళ్తే ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ ఉంది, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది పోలీసు వాళ్ళు ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవరైనా బయటికి వెళ్తే మీరు పని మీద వేరే ప్రాంతానికి వెళ్ళాలి, మీ హౌస్ లాక్డ్ ఉంది, దాన్ని మానిటర్ చేయడానికి ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ పోలీస్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే మీ ఇంట్లో వచ్చి పెడతారు. ఈ L H M S system free of cost పెట్టడం జరుగుతుంది. మీ ఇంట్లో మీ లేని మీరు లేని సమయంలో ఎవరైనా ఎంటర్ అయితే దాంట్లో ఏమైనా మూవ్మెంట్ కనపడితే ఇమీడియట్గా కంట్రోల్ రూమ్లో దానికి సంబంధించి అలర్ట్ వస్తుంది. ఇమీడియట్గా అలర్ట్ తర్వాత పోలీస్ అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. సో దొంగ దొంగల్ని లైవ్గా పట్టుకోవడం కూడా జరుగుతుంది. ఈ ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ ద్వారా గతంలో కూడా మనకి మంచి ఫలితాలు వచ్చాయి స్టేట్ వైడ్గా. సో ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ పోలీస్ వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్.